మాలలం మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం. మాలలం మేం మాలలం మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం. మాలలం మేం మాలలం
మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
ఉద్యమాల బిడ్డలం, అస్తమించని పొద్దులం. ఉద్యమాల
బిడ్డలం, అస్తమించని పొద్దులం.
ఉద్యమాల బిడ్డలం, అస్తమించని పొద్దులం.
ఉద్యమాల బిడ్డలం, అస్తమించని పొద్దులం.
సకల జనుల హితము కోరి సంపదను సృష్టించినోళ్ళం. మాలలం మేం మాలలం,
మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
అరే మాలలం మేం మాలలం,
మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు,
అడవి లేదు, ఎత్తని బందూకు లేదు.
చెయ్యని త్యాగాలు లేవు, చెమటగార్చని నేల లేదు.
చెయ్యని త్యాగాలు లేవు, చెమట రాచని నేల లేదు.
అరే మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు,
మేము నడవని బాట లేదు, ఎత్తని బందూకు లేదు.
చెయ్యని త్యాగాలు లేవు, చెమటగార్చని నేల లేదు.
చెయ్యని త్యాగాలు లేవు, చెమట రాచని నేల లేదు.
అంటరాని గుడిసెలల్లో పొద్దు పొడుపును చూడాలని,
అంటరాని గుడిసెలల్లో పొద్దు పొడుపును చూడాలని,
పోరుబాటకు పెద్ద కొడుకై ముందు వరుసలో నడిచినోళ్ళం. మాలలం మేం మాలలం,
మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
అరే మాలలం మేం మాలలం, మహామల్ల యోధులం.
ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
ఆపండి దయచేసి నా మాల సహోదరులారా, ఈ వర్షానికి భయపడే మట్టి మా మనం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులం. మన మీద అబద్ధాలు ప్రచారం చేస్తున్న వాడికి వర్షం పడ్డా సరే, మాలోలు తిక్కల పడితే ఇంకా ఎవరికి కూడా భయపడరు అనేటువంటి నమ్మకాన్ని మన నాయకులకు కల్పించే ఇక్కడి నుంచి పోవాలని మన నాయకులకు కల్పించే ఇక్కడి నుంచి పోవాలని తెలియజేస్తా ఉన్నా. నాతో పాటు ఉండే వాళ్ళు చేయలేపండి. Thank you very much sir. Nagaraj sir, నిరభ్యంతరంగా కార్యక్రమాన్ని జరిపించుకోవచ్చు. మనం నిప్పు రవ్వలం, బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన వారసులం అని చెప్పి ఈ సమాజానికి తెలియజేయండి. Thank you very much.
Thank you Rajesh.